ఒక చిన్న గ్రామంలో అది వర్షపు సాయంత్రం. ఆకాశం చీకటిగా ఉంది. పొలాలు మొత్తం తడిసి ముద్దయ్యాయి. చిన్న సత్విక తన స్కూల్ బ్యాగ్ మోసుకుని నీటి గుంటల్లో చప్పుళ్ళు చేస్తూ త్వరగా ఇంటి వైపు నడుస్తోంది. అప్పుడు శబ్దాల మధ్య ఒక మృదువైన, హృదయ విదారకమైన అరుపు ఆమె చెవిలో పడింది. ఆమె ఆ శబ్దం వైపు పరుగెత్తింది. అక్కడికి వెళ్లి చూసేసరికి ఒక చిన్న వణుకుతున్న కాలిపిల్ల తన ప్రాణం లేని తల్లి దగ్గర పడి ఉంది. ఆ చిన్నదాని కళ్ళలో భయం మరియు బాధ నిండిపోయి ఉన్నాయి. ఏమీ ఆలోచించకుండా సత్విక ఆ బలహీనమైన కాలిపిల్లను తన చేతుల్లో ఎత్తుకుంది. ఆమె బట్టలు తడిసిపోయాయి. కాని ఆమె హృదయం కరుణతో నిండిపోయి వేడిగా అనిపించింది. ఆమె ఆ కాలిపిల్లను ఇంటికి తీసుకువచ్చి దయామయి దేవత పేరు మీదుగా గౌరీ అని పేరు పెట్టింది. ఆ రోజు నుండి వారిద్దరూ విడదీయరాని స్నేహితులయ్యారు. రోజులు నెలలుగా మారిపోయాయి. గౌరీ బలంగా, చలాకీగా పెరిగింది. సత్విక స్కూల్ నుండి తిరిగి వచ్చే సమయానికి ఎప్పుడూ గేటు దగ్గర వేచి ఉండేది. ఒకరోజు సత్విక అనారోగ్యానికి గురై మంచం పట్టింది. గౌరీ ఆమె కిటికీ బయట నిలబడి తినకుండా ఉండిపోయింది. ఆమె మృదువైన అరుపులు నిశ్శబ్దాన్ని చీల్చుతూ వినిపించాయి. సత్విక పూర్తిగా కోలుకుని బయటకు వచ్చినప్పుడు గౌరీ ఆమెవైపు పరిగెత్తి వచ్చి మృదువుగా తలతో ఆమెను తాకింది. వారిద్దరి కళ్ళు కలిశాయి. మాటలు లేవు, కాని ప్రేమ మాత్రం అంతా చెప్పేసింది. సంవత్సరాలు గడుస్తూ ఉండగాగా గ్రామస్తులు చిరునవ్వుతో చూశారు ఆ అమ్మాయి మరియు ఆమెకు ప్రాణమైన ఆవును. వారిద్దరి బంధం నిర్మలమైనది, మాటలకు అందని ఒక నిజమైన ప్రేమ.